Hi, hello, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుండి వెళ్ళి రాధికా లీల గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్ ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను ma'am, thank you ma'am. Ma'am ఇప్పుడు చూసుకున్నట్టయితే యువతలో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు, ఎవరిని చూసినా కూడా నరాల బలహీనత అనేసి చాలామందికి వస్తుంది. కొంతమందిని చూసినట్టయితే కనుక లిటరల్లీ వణుకుతూ ఉంటారు. సో అసలు ఎందుకు వస్తుంది, acupuncture ద్వారా దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఉంది అనేసి అని అంటారు?
acupuncture లో మంచి రిజల్ట్ ఉందండి. ఎందుకు వస్తుంది అన్న క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు తినే ఫుడ్లో ఎలాంటి పోషక పదార్థాలు లేవు అని అర్థం చేసుకోవాలి అందరూ. మీరు నన్ను చాలాసార్లు క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. ఆ క్వశ్చన్ అంటే ఫుడ్ గురించి మీరు ఎందుకు చెప్పట్లేదు?
ప్రతి వీడియోలో ఇప్పటివరకు నేను అడిగిన వీడియోలో ఫుడ్ గురించి అడిగినప్పుడు ఇష్టం వచ్చింది తినండి, మీ ఇష్టం అనేసి చెప్పారు. డైట్ అనేది అసలు మెన్షన్ చేయలేదు.
ఎందుకు అంటే మీకు ఆల్రెడీ దాని గురించి తెలిసిందే. ఇప్పుడు అది తినేయండి, ఇది తినేయండి అని చెప్తున్నారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు అందరికీ అర్థమయ్యేలాగా సింపుల్గా చెప్పేస్తానండి. ఇదివరకు రోజుల్లో ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పేవారు. రైట్? ఓకే, ఇప్పుడు నేనేమంటాను అంటే, మీరు డాక్టర్ దగ్గరికి రావాలి అనుకుంటే ఖచ్చితంగా యాపిల్ తినేసి రండి.
అదేంటి మ్యామ్ అలా?
యాపిల్ మీద వ్యాక్స్ ఉంటుంది ఇప్పుడు. ఓకే, ఎంత కెమికల్ ఉందండి ఇప్పుడు తినే యాపిల్స్లో?
ఓకే. ఆపిల్ ఫ్రెష్గా కనిపించాలి అనేసి ఈ మధ్యకాలంలో చాలామంది ఏమేమో కెమికల్స్ స్ప్రే చేయడం కానీ.
స్ప్రే చేయడము, తర్వాత అది అసలు టేస్ట్ ఏమన్నా ఉంటుందా మీరు తింటే? అసలు యాపిల్ అంటే ఎంత మంచి టేస్ట్ తోటి ఉండాలి. అంటే ఇప్పుడు ఏదో డైట్ చెప్పేసాము, ఓకే, తినేస్తున్నారు ఆ డైట్, కానీ మీరు ఎంత కెమికల్ తీసుకుంటున్నారన్న విషయం మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అందు గురించి నేను చెప్పనండి.
ఓకే.
అంటే శరీరానికి సంబంధించిన దాని గురించి నేను మాట్లాడను, ఎందుకంటే అది మీకు మీకే తెలియాలి, అది ఎవరి సెన్స్ వాళ్ళకి వదిలేస్తాను. కానీ ఆత్మలో ఎప్పుడైతే మీరు పవర్ పెంచుకున్నారో ఈ కెమికల్స్ వాటిలన్నింటిని కూడా నేను కంట్రోల్ చేసుకునే కెపాసిటీ నాకు ఉంటుంది, నేను వాటిని తట్టుకోగలను. అందు గురించి ఏంటంటే ఆత్మిక భోజనం గురించి చెప్తాను. ఆత్మకి ఎలా ఫుడ్ తీసుకోవాలన్నా చెప్తాను, సోల్కి ఎలా ఫుడ్ ఇవ్వాలి అన్నది, బాడీకి అదేనండి ఇవ్వచ్చు.
సోల్కి కూడా ఫుడ్ ఇవ్వచ్చా మ్యామ్?
ఆ ఫుడ్దే కదా చెప్తున్నాను. ప్రేమ సంపన్నమైన జీవాత్మ, లేదు అంటే శక్తి సంపన్నమైన జీవాత్మ, అవన్నీ చెప్పాను. ఫుడ్డే మీకు చెప్పేది అది.
ఓకే.
మీరు మీ సోల్కి అంటే ఈ బాడీని నడిపించే చైతన్యవంతమైన శక్తికి మీరు ఫుడ్ ఇవ్వకుండా జస్ట్ మీ బాడీకి మాత్రమే తీసుకుంటే ఆ ట్రీట్మెంట్ అంతా వేస్ట్. ఇప్పుడు acupuncture నా దగ్గరికి ట్రీట్మెంట్కి వచ్చారు అంటే ఒక కండిషన్ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. మెడిటేషన్ చెయ్యాలి, యోగముద్ర చేస్తాను అంటేనే నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తానండి, లేదు అంటే వెళ్ళిపోమంటాను.
ఎందుకంటే అది నేను ఉత్తి బాడీకి వేసేసి అంటే మిగతా వాళ్ళకి నాకు ఎందుకు ట్రీట్మెంట్లో డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకు తొందరగా రిజల్ట్ వస్తుంది, మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లేదు. కొంతమంది అక్యుపంచరిస్టులు కూడా నా దగ్గరకు వచ్చారు, మేడం మాకు అర్థం కాలేదు, మీ వీడియోస్ చూస్తేనేమో అక్కడ రిజల్ట్ కనపడుతుంది, మేము బుక్స్లో చూసి వేసిన వాటిలో కూడా మాకు రిజల్ట్ రావట్లేదు, కొంచెం మీరు మాకు అవి చెప్తే మేము వెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లకి వెళ్ళి చేసుకుంటాము అది ఇది అని అంటే ఎవరికి నేను చెప్పనని చెప్పాను, సారీ అని చెప్పాను. ఎందుకంటే అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అయింది పాయింట్స్ ఒకటి, మీ స్పిరిచువల్ పవర్ మీద మీ హీలింగ్ డిపెండ్ అయింది. ఓకే, అంటే ఓన్లీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఓన్లీ బాడీకి మాత్రమే ఇచ్చి వదిలేస్తున్నారు. ఆ ఫుడ్ తినేయండి, ఈ ఫుడ్ తినేయండి అంటున్నారు. అదంతా మళ్ళీ కెమికలే కెమికల్. ఓకే, అంటే తొందరగా రిపీట్ అయిపోతాయి. ఇక్కడ నేనేం చేస్తాను, మీ సోల్కి ఫుడ్ ఇస్తున్నాను. మీకు మీరు ఎలా ట్రీట్ చేసుకోవాలి, మీ సోల్ పవర్స్ తోటి మీ ఆర్గాన్స్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్తున్నాను. అప్పుడు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. అప్పుడు వెంటనే రిపిటేషన్స్ ఉండవు, లాంగ్ టర్మ్ మీకు ఉంటుంది, మీరు స్టేబుల్గా ఉంటారు. ఫస్ట్ డయాగ్నోస్ చాలా ఇంపార్టెంట్ అండి. పేషెంట్ని చూడగానే వాళ్ళకి అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నది మనం చెప్పగలగాలన్నమాట. అందుగురించే నేను ఫుడ్ అన్నది నేను అసలు టచ్ చేయను. బేసిక్గా నేను అందరికీ కూడా చెప్తుంది ఆత్మిక డాక్టర్స్గా తయారవ్వండి, అంటే స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి.
అవును.
మీరు నా మాటలు గమనిస్తే నేను నార్మల్ డాక్టర్గా కూడా మీకు కనిపించకపోవచ్చు. నేను నార్మల్ డాక్టర్ని కానీ కాను, నేను రుహానిక డాక్టర్, అంటే ఆత్మిక డాక్టర్ని, పరమాత్మ సర్జన్ డాక్టర్ ట్రైనర్ని. మీరందరూ కూడా ట్రైనీస్ కాబట్టి మీరు కూడా నేర్చుకొని అందరూ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారిపోవాలి, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి నేను ఉంటాను అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే డాక్టర్స్ వచ్చేసి నన్ను ఏదో హెల్ప్ చేసేస్తారని కూడా అనుకోవద్దు. మీ పవర్స్ తోటి మిమ్మల్ని మీరు కాపాడుకోవడం తెలిస్తే ఖచ్చితంగా పక్కోడిని కాపాడతారు. ఫస్ట్ మిమ్మల్ని మీరు కాపాడుకోవడం నేర్చుకోండి, మీ థాట్స్ని కాపాడండి. అప్పుడు మొత్తం అంతా వరల్డ్ ఎలా ఉంటుందో చూడండి. ఇంత క్రుయాలిటీ, ఇంత క్రిమినల్ మైండ్ తోటి ఎందుకు తయారవుతుంది, క్రైమ్ రేట్ ఎందుకు పెరిగిపోతుంది? ఫుడ్కి ఇస్తున్నారు వాల్యూ. ఏ ఫుడ్కి ఇస్తున్నారు? వినాశనమయ్యే శరీరానికి తీసుకునే ఫుడ్కి వాల్యూ ఇస్తున్నారు. కానీ అవినాశి అంటే వినాశనం లేని జీవాత్మకు, ఆత్మకు వాల్యూ ఇవ్వటం లేదు. బాడీని నడిపించే సోల్ అంటే మన మైండ్కి మనం వాల్యూ ఇవ్వట్లేదు, దానికి ఫుడ్ ఇవ్వట్లేదు. ఇవ్వకపోయేటప్పటికి ఏమవుతుంది, దాంట్లో శక్తి కోల్పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ ఉంది, ఛార్జ్ అయిపోయింది అనుకోండి, ఏమవుతుంది, పనిచేయదు కదా. మన మైండ్ కూడా అలాగే పనిచేయట్లా.
ఫస్ట్ నేను ఏం చేస్తున్నాను అన్న విషయం నేను అర్థం చేసుకోవాలి. ఎందుకు చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అన్నది. ఇప్పుడు అవన్నీ మానేసి నేనేం చేస్తున్నాను అన్నది నాకు వద్దు, పక్కోడు ఏం చేస్తున్నాడు, వాడు మంచి పని చేస్తున్నాడా అయితే వాడికైతే పేరు రానివ్వకూడదు, వాడి ముందు ఎలాగ స్టాప్ చేయాలి, ఆ థాట్లో వెళ్ళాను. దీనివల్ల ఈ కెమికల్స్ ఫుడ్ తిని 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 నా మైండ్ కూడా అలాగే తయారైంది. ఇప్పుడు మన థాట్స్ మీదే కదా అంతా.
అవును.
అందుగురించి ఫుడ్ దాన్ని అది నేను చెప్పనండి. ఫుడ్ చెప్తున్నాను, జనాలకు అర్థం కావట్లేదు, ఆత్మిక ఫుడ్ చెప్తున్నాను, స్పిరిచువాలిటీలో మీరు తీసుకోవాల్సిన ఫుడ్ చెప్తున్నాను. బాడీకి సంబంధించింది నేను చెప్పట్లేదు, సోల్కి సంబంధించిన ఫుడ్ చెప్తున్నాను. అది ఇక్కడ జనాలు అర్థం చేసుకోవడంలో ఉంది, వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు అనమాట.
బాడీకి సోల్కి మధ్య డిఫరెన్స్ ఏంటి మ్యామ్?
సోల్ మీ బాడీలో లేకుండా మీరు అసలు లైవ్ కాదు కదా. ఇప్పుడు ప్రాణము అంటాం కదండి. ఇప్పుడు మనిషి బ్రతుకున్నాడు లేదంటే మనిషి చనిపోయాడు అనడానికి అక్కడ సోలే కదా, ఆత్మే కదా. పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు పుట్టక మానడు. అంటే జన్మలు తీసుకుంటూనే ఉంటాం, ఏదో జన్మ తీసుకుంటాం. అది మానవ జన్మే తీసుకుంటాము, అదే ఫీమేల్గా పుట్టచ్చు, నెక్స్ట్ జన్మలో మేల్గా పుట్టచ్చు, ఏదైనా కానివ్వండి. కర్మ అనుసారంగా అయితే మనం వెళ్తాము. జనన మరణ చక్రాల్లోనే మన లైఫ్ తిరుగుతూ ఉంటుంది. మన సంస్కారాలు, మన బుద్ధి కూడా దాని మీద డిపెండ్ అయ్యి మన లైఫ్ వెళ్తూ ఉంటుంది. ఈ యొక్క ఎప్పుడైతే నేను బాడీలో ఉంటానో అప్పుడే కదా నాకు వాల్యూ ఇచ్చేది. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అంటే నా బాడీలో ఉంటేనే మాట్లాడగలుగుతాను. బాడీలో లేదనుకోండి ఏం మాట్లాడతాను? ఇప్పుడు ట్రీట్మెంట్ ఈ బాడీకి ఒక్కదానికి ఇచ్చేసి అసలు మెయిన్ ఎవరైతే నడిపిస్తుందో పవర్కి, ఆ పవర్కి నేను ట్రీట్మెంట్ చేసుకోలేదనుకోండి, నా కండిషన్ ఎలా ఉంటుంది, ఎంత క్రుయాలిటీగా ఉంటాను నేను.
అంటే మ్యామ్ మీరు ఒక మాట అలాగే మ్యామ్, ఇందాక మీరు ఒక మాట అన్నారు, బాడీకి ఫుడ్ని ఇస్తున్నారు కానీ ఆత్మకి ఇవ్వట్లేదు అని. బాడీ అనేది, సోల్ అనేది బాడీలోనే ఉంటుంది. అలాంటప్పుడు సపరేట్గా సోల్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది అంటారా?
ఉంది కదండి. ఆర్గాన్స్ని మరి బ్యాలెన్స్ చేయాలి అని అంటే ఇప్పుడు కోపం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ నాకు కోపం వచ్చేసింది ఒకరి మాటలతోటి, అంటే నాకు స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ సైట్ని తయారు చేయనివ్వట్లేదు, లేదు అంటే స్వమనస్సులు చెప్పనివ్వట్లేదు, ఏదోటి నేను మంచి చేద్దామంటే చేయనివ్వట్లేదు, నాకు కోపం వచ్చేసింది. ఆ కోపం వచ్చినప్పుడు ఎక్కడ ఎఫెక్ట్ పడుతుందండి? కోపం వచ్చిన సోల్కే. ఇంకే బాడీ ఉంది కదా, బాడీలో ఎక్కడ పడుతుందో తెలుసా మీకు? ఐడియా ఉందా?
లేదు మ్యామ్ నాకు.
లివర్ మీద ఎఫెక్ట్ అవుతుందండి. అంటే ఇమీడియట్గా లివర్ ఫ్యాట్ రావచ్చు, లేదంటే నేను డయాబెటిక్కి కన్వర్ట్ అయిపోవచ్చు, ఓకే, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇవన్నీ నాకు అవసరమా అండి?
ఓకే.
అంటే ఎప్పుడైతే నాకు కోపం వచ్చిందో నా లివర్ మీద అది ఎఫెక్ట్ పడుతుందని నాకు ఆ పాయింట్ తెలిసినప్పుడు నేనేం చేస్తాను, ఆటోమేటిక్గా శాంతి స్థితిలోకి వెళ్తాను. సుఖము అనే గుణాన్ని పెంచుకుంటాను. శాంతి స్థితిలోకి ఎప్పుడు వెళ్తానో ఆటోమేటిక్గా నా మైండ్ థాట్స్ ఎలా ఉంటాయి, కూల్గా ఉంటాయి, రిలాక్స్డ్గా ఉంటాయి. కోపం వచ్చినా కూడా నేను వాళ్ళని ఏమీ అనను. సరే వాళ్ళ కర్మ వాళ్ళది, పైన భగవంతుడు ఉన్నాడుగా, ఏదో ఒక రోజు చూసుకుంటాడులే అని అనుకుంటాను. కానీ నన్ను ఇప్పుడు ఏదో అన్నారని చెప్పేసి నేను వాళ్ళని వెళ్ళి ఏదో తిట్టేసి కొట్టేసి ఏదో చేయాలని అయితే ట్రై చేయను. అది ఇప్పుడు సోల్కి ట్రీట్మెంట్ చేసుకుంటున్నప్పుడు, సోల్కి ఫుడ్ తీసుకుంటున్నప్పుడు. లేదు అనుకోండి, ఓన్లీ బాడీకే తీసుకుంటున్నారు అనుకోండి, మీరు ఇమీడియట్గా మీరు వాళ్ళని తిట్టారు కాబట్టి మీరు కూడా వాళ్ళని తిడతారు, ఖచ్చితంగా తిడతారు. ఇంకా మీ థాట్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళని ఏదో ఒకటి చేయాలన్న ప్రయత్నంలోనే ఉంటారు కానీ కలుపుకోవాలన్న ఉద్దేశంలో అయితే ఉండరు. ఎప్పుడైతే మీరు స్పిరిచువల్గా సోల్కి ట్రీట్మెంట్ చేసుకుంటూ హ్యాపీనెస్ని మీలో నింపుకోవడము, పీస్ని మీలో నింపుకోవడము, ఆనందాన్ని మీలో నింపుకోవడము, శక్తిని నింపుకోవడం, ఇలాంటివి ఎప్పుడైతే చేస్తూ ఉంటారో స్వయంగా పరమాత్మతో కనెక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి ఆ సమయంలో మీకు మీరు హీల్ చేసుకుంటూ అందరం కూడా కలిసి ఉండాలని కోరుకుంటారు. మీ మనసులో కోరిక ఏంటంటే అందరం కలిసి ఉండాలి, వాళ్ళు చేసిన తప్పులేంటో వాళ్ళు తెలుసుకోవాలన్న థాట్లోనే ఉంటారు. కానీ నాకు వాళ్ళు దూరం అయిపోవాలనుకోరు, వాళ్ళని ఏదో చేయాలని కూడా మీరు ఆలోచించరు. ఇంత ఇంత డిఫరెన్స్ ఉంటుందండి థాట్స్ పరంగా. అప్పుడు నేను హెల్తీగా ఉంటాను. అంటే హెల్తీగా ఉండకపోయినా మెయింటైన్ అవ్వగలను, నన్ను నేను మెయింటైన్ చేసుకోగలను అనమాట. అంటే అస్మాన్ హాస్పిటల్స్కి పరిగెట్టేసి పడిపోకుండా మెయింటైన్ అవ్వగలను. దానివల్ల నా చుట్టుపక్కల వైబ్రేషన్ అంతా ఏమవుతుందండి, పాజిటివ్.
అలాగే మ్యామ్, ఇది నరాల బలహీనత నుంచి బయటపడడానికి ముద్ర ఏదైనా చెప్తారు?
ఈ ముద్ర ఉందండి. ఓకే, నేను శక్తి సంపన్నమైన జీవాత్మ అని చెప్పి అనుకోవాలి. ఓం శ్రీ మూలాధారంబుజోడ ఆయన మహా అన్న లలిత సహస్రనామాన్ని చేసుకోవచ్చు, లేదంటే లం అన్న శబ్దం కూడా చేసుకోవచ్చు. అంటే ఎవరికి ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు అండి. అది ఎంతసేపు చేయాలనుకుంటే అంతసేపు చేయాలి, వాళ్ళ ఇష్టం, అది పేషెంట్ కండిషన్ మీదే ఆధారపడి ఉంటుంది. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేడం ఆసనాలు వేసుకుని కూర్చోవాలంటారు. ఏం అక్కర్లేదండి, మీరు చైర్లో కూర్చుని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన స్వమాన స్థితి, నేను శక్తి సంపన్నమైన జీవాత్మ, లేకపోతే ఓం శ్రీ మూలాధారంబుజుడు ఆయన మహా అన్నది కూడా మీరు నడుస్తూ తిరుగుతూ కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒకే చోట కూర్చుని చేయాలి అన్నది ఏమీ లేదండి, ఎక్కడైనా కూర్చుని చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే పరమాత్మ నుంచి మీకు శక్తి కిరణాలు మీ మీద పడుతున్నట్టుగా మీరు భావించుకుంటూ చేస్తే ఇంకా ఎక్కువ యాక్టివేషన్ అవుతుంది అనమాట నా సిస్టమ్ అంతా.
కానీ ఏంటంటే కొంచెం ఇంటర్నల్గా ఆర్గాన్స్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్కి వచ్చి acupunctureలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, అది కనుక తీసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయండి.
ఎన్ని సిట్టింగ్స్ ఇస్తారు మ్యామ్?
అంటే వీళ్ళకి పేషెంట్ కండిషన్ బట్టి అయితే నార్మల్గా అయితే సర్వికల్ స్పాండిలైటిస్ కానీ బ్యాక్ పెయిన్స్ కానీ 15 to 20 sittings అయితే చేయించుకోవాలండి.
ఓకే.
ఇంకా అంటే ఇంకా క్రానిక్ అనుకోండి 30 సిట్టింగ్స్ వరకు వెళ్తాయి.
ఓకే.
అంతకు మించి అయితే కనుక నేను తీసుకోను. పెరాలసిస్ పేషెంట్స్కి వస్తే మాత్రం వాళ్ళకి 2 months అలాగా మనం చేయాల్సి వస్తుంది.
అసలు acupunctureలో కానీ ఇటు స్పిరిచువల్గా కానీ నరాల బలహీనతకు ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అనేసి, ఎలా కనెక్ట్ అవ్వాలి పరమాత్మకి అనేసి కానీ చాలా బాగా వివరించారు ma'am. Thank you so much ma'am.